ఎన్టీఆర్ జిల్లా mylavaram నియోజకవర్గం కొండపల్లి మున్సిపాలిటీ tdp కూటమి అభ్యర్థి వసంత వెంకట కృష్ణ ప్రసాద్ విస్తృత ప్రచారం చేపట్టారు. తెలుగుదేశం పార్టీ మహాకూటమి అధికారంలోకి వస్తే మహిళలందరూ ఉచితంగా బస్సు ప్రయాణం చేయవచ్చని తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ మహాకూటమి సంక్షేమ పథకాల గురించి విస్తృతంగా ప్రచారం చేయాలని mylavaram తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి స్థానిక ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణ ప్రసాద్ పేర్కొన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మహాకూటమిని గెలిపించాలని mylavaram తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి వసంత వెంకట కృష్ణ ప్రసాద్ తెలియజేశారు. కూటమి అభ్యర్థి ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ తో పాటు బీజేపీ కుటుంబ సభ్యులు, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మహాకూటమి మేనిఫెస్టోలో పేర్కొన్న ప్రకారం సూపర్ 6 పథకాలను అమలు చేస్తామని వెల్లడించారు. తనతో పాటు విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్నికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రజలకి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
మంచిదమ్మా, మీ అందరి ఆశీస్సులతో,
రణధీరు దగ్గర.
మీ అందరి ఆశీస్సులు. 7వ డివిజన్లో ఈరోజు గడప గడప కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని మార్చి ఎన్డీఏ కూటమిని అధికారంలోకి తేవాలని చెప్పి ప్రజలకు బలంగా కోరుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా మార్పు మొదలైంది, మార్పు జరుగుతుంది. mylavaram నియోజకవర్గంలో పచ్చ జెండా ఎగురుతుంది. రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి అధికారంలో.